అందరికీ నమస్కారం అండి. కోటి సోమవార వ్రతము అంటే ఏమిటి, ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పుకుందాము. కార్తీక మాసంలో శుక్లపక్షంలో సూర్యోదయానికి శ్రవణ నక్షత్రం ఉన్న రోజునాడు కోటి సోమవారంగా జరుపుకోవాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రవణ నక్షత్రం ఈ నెల ముప్పైవ తేదీ గురువారం నాడు సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. గురువారం సూర్యోదయ కాలానికి శ్రవణ నక్షత్రం ఉంటుంది. కావున మనం గురువారం ఉదయం కోటి సోమవార వ్రతంగా జరుపుకోవాలి. ఆ రోజు ఉదయం స్నానం చేసి దీపారాధన చేస్తే జీవితంలో తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయని, కోటి శివలింగాలను పూజించిన పుణ్యం కలుగుతుందని చెప్తారు. ఈ సంవత్సరంలో వచ్చే విశేషమైన రోజు గురువారం. ఎందుకంటే ఆ రోజు తిరుమల పుష్పయాగం జరిపే రోజు, కార్తవీర్యార్జున జయంతి ఆ రోజు, అష్టమి తిథి ఉంది కనుక గోపాష్టమి కూడా ఆ రోజే. కావున అందరూ కోటి సోమవార వ్రతం చేసుకుని తరించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీమాత్రే నమః.